కోవూరు మండల కేంద్రంలోని బార్ అసోసియేషన్ కార్యాలయంలో బార్ అసోసియేషన్ సభ్యులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అడ్వకేట్ ఆత్మకూరు చెన్నయ్య మాట్లాడుతూ, నా క్లయింట్ కోసం పోలీస్ స్టేషన్కి వెళ్తే నాపై బెదిరింపులకు పాల్పడిన కొడవలూరు ఎస్ఐ కోటిరెడ్డిపై జిల్లా ఎస్పీ విచారణ జరిపి ఎస్ఐ కోటిరెడ్డిపై కఠిన చర్యలు తీసుకుని అడ్వకేట్లపై దౌర్జన్యాలు జరగకుండా చూడాలని కోరారు. బార్ అసోసియేషన్ సెక్రటరీ స్టాలిన్ మాట్లాడుతూ, న్యాయ వ్యవస్థలో అడ్వకేట్గా విధులు నిర్వహిస్తున్న అడ్వకేట్లకే పోలీస్ స్టేషన్లలో బెదిరింపులు జరుగుతుంటే సామాన్య ప్రజల పట్ల పోలీసుల తీరు ఏ విధంగా ఉంటుందో తెలుస్తుందని అన్నారు. అడ్వకేట్ ఆత్మకూరు చెన్నయ్యపై దౌర్జన్యంగా ప్రవర్తించిన కొడవలూరు ఎస్ఐ కోటిరెడ్డిపై జిల్లా ఎస్పీ విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ సమావేశంలో bar association president Saleem Basha, Veerendra, Satish తదితరులు పాల్గొన్నారు.
2007 నుంచి అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. నా విధుల్లో భాగంగా 9/3/2025 తారీఖు 9:20 రాత్రి నా కక్షిదారుడైనటువంటి వేణు, మణికంఠ వేణు అనే అతని దగ్గర నుంచి నాకు ఫోన్ కాల్ వచ్చిందండి. దాని సారాంశం ఏంటంటే, కొడవలూరు ఎస్ఐ కోటిరెడ్డి గారు అతన్ని అరెస్ట్ చేశారని, ఆ విషయంలో వచ్చి స్టేషన్లో మాట్లాడి మంచిగా అతనికి బాగలేదు కాబట్టి తీసుకురమ్మని చెప్పి తీసుకురావాల్సిందిగా అతను నన్ను కోరటంతో నేను 9:30 కల్లా స్టేషన్ చేరుకున్నానండి. స్టేషన్ చేరుకొని కోటిరెడ్డి ఎస్ఐ గారి ఆఫీసులోకి వెళ్ళి, అయ్యా నా పేరు చెన్నయ్య, అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను, ఫలానా క్లయింట్ విషయమై మాట్లాడటానికి వచ్చాను అని చెప్పంగానే అతను గట్టి గట్టిగా అరుస్తూ, అడ్వకేట్లు అయితే కోర్టులో తేల్చుకోండి, అంతేగాని స్టేషన్లలో మీకేం పని అంటూ చాలా హార్ష్గా బిహేవ్ చేశారు. సరే సార్, మీరు హార్ష్గా బిహేవ్ చేస్తున్నారు, నేను కోర్టులోనే తేల్చుకుంటానంట బయటకు వచ్చేసాను. నా కక్షిదారుడైనటువంటి వేణుని చూడటానికి వెళ్తుంటే తను మెన్, అదే కానిస్టేబుల్, అదేవిధంగా హోంగార్డ్స్తో నా పైకి పంపించి అతని మీద కేసు పెట్టండి రా, అతని మీద ఒక ఎఫ్ఐఆర్ బుక్ చేసి లోపలేయండి అంటూ చాలా పరుషంగా మాట్లాడాడు. సార్, నేను ఒక అడ్వకేట్ని, ప్రాక్టీసింగ్ అడ్వకేట్ని, ఆ విధంగా మీరు మాట్లాడటం భావ్యం కాదు అంటే అతని ఇష్ట ప్రకారం అతను నోటికి వచ్చినంత పెద్ద పెద్దగా గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఒక అడ్వకేట్ నన్ను చూడకుండా కూడా అతను ఆ విధంగా దుష్భాషలాడటం జరిగింది. సార్ కోటిరెడ్డి గారు, సెక్షన్ 41D CrPC ప్రకారం ఎవరైనా సరే ఒక కక్షిదారుడు తన అడ్వకేట్ని కోరితే అతను నిర్బంధించిన ఎక్కడికైనా సరే వచ్చేటటువంటి రైట్ మాకుంది సార్. యాజ్ పర్ లానే మేము వ్యవహరిస్తాము, మేము న్యాయవాదులం.
ఈ క్రిమినల్ జస్టిస్లో మీకెంత పాత్ర ఉందో మాకు అంతకన్నా ఎక్కువ పాత్ర ఉంది. కాబట్టి అడ్వకేట్లను తక్కువగా చేస్తూ ఆ విధంగా మాట్లాడటం అనేది భావ్యం కాదు. ఈ మీడియా మిత్రుల ద్వారా నేను కోరుకునేది ఏంటంటే, అతను కోటిరెడ్డి అనే ఎస్ఐ ఈ పోలీస్ శాఖకే ఒక కళంకం. సార్ ప్లీజ్ ఎస్పీ గారు, డిఎస్పీ గారు ఈ విషయం మీద తక్షణమే స్పందించి సదరు కోటిరెడ్డిపై శాఖాపరమైన చర్యలు తీసుకొని అతని రిమూవ్ ఫ్రమ్ the service చేయాల్సిందిగా ఇందు మూలంగా మీడియా ముఖంగా నేను కోరుకుంటున్నాను సార్. మా ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు వారు మాట్లాడతారు ఈ విషయం.
కోవూరు అడ్వకేట్ బార్ అసోసియేషన్కి సెక్రటరీగా ఉన్నాను.
చెయ్యి దేవా.
9వ తేదీ మా బార్ అసోసియేషన్ అడ్వకేట్ ఆత్మకూరు చెన్నయ్య కొడవలూరు స్టేషన్కి వెళ్ళినప్పుడు అక్కడ కోటిరెడ్డి ఎస్ఐ మా స్టేషన్కి వచ్చి కార్డియాలజీ పేషెంట్, అతను భయపడుతుంటే ఫోన్ చేసి వెళ్ళారు. ఇప్పుడు ఏం జరుగుతుందంటే పోలీస్ స్టేషన్లో మా పోలీస్ స్టేషను, మా పోలీస్ స్టేషను, మా పోలీస్ స్టేషను, మా పోలీస్ స్టేషన్ రాబాకండి, మీ మీదే ఉన్న రిజిస్ట్రేషన్ అయిన పోలీస్ స్టేషన్లో చెప్పండి, ప్రజల కోసం పెట్టిందే కదా పోలీస్ స్టేషను. ఇంకోటి, ప్రతి స్టేషన్లో అడ్వకేట్ మీద రాబాకండి.
చెయ్యి వస్తుంది.
Part 1 CrPC చదవండి. ఎక్కడైనా కక్షిదారుడు అడిగితే అడ్వకేట్ పోవచ్చు. ఈ మధ్య సుప్రీంకోర్టులో కూడా కేసు జరిగితే అడ్వకేట్ ఎందుకు వచ్చారంటే, ఏ రాకూడదా, మీ పోలీసులు కొడుతుంటే చూస్తా ఉండని సుప్రీంకోర్టు ముటికాయలేసింది పోలీస్ వ్యవస్థని. ఉదయం లేసి ఫ్రెండ్లీ పోలీస్ అంటారు, ఇదేనా ఫ్రెండ్లీ పోలీసు? ఒక అడ్వకేట్గా రక్షణ లేనప్పుడు సామాన్య పరిస్థితి ఏంది? అలాగని చెప్పి మేము వ్యవస్థ మొత్తం మేము అంటున్నాం, మంచి మంచి పోలీసులు ఉన్నారు, మంచి ఎస్ఐలు ఉన్నారు, సిఐలు ఉన్నారు. మేము పోలీస్ స్టేషన్కి వెళ్తుంటాం, చాలా గౌరవంగా కూర్చోబెట్టి మాట్లాడి పంపించేవాళ్ళు ఉన్నారు. మేము వ్యవస్థను మొత్తం మేము అంటున్నా, కొంతమంది ఉన్నారు. అసలు నాకు అర్థం కావట్లేదు, అడ్వకేట్స్ ఎందుకు రాకూడదండి? సరే, మీరు అంత కక్షగా ఉంటే అడ్వకేట్స్ మీద మీ పోలీస్ స్టేషన్ ముందు బోర్డు పెట్టండి, మా పోలీస్ స్టేషన్కి అడ్వకేట్ రాకూడదు అని పెట్టండి, మేము కోర్టుకు వెళ్తాము. చెప్పండి, ఆ విధంగా చెప్పండి. మీరు ఏది ఫాలో కాదు. మీరు ఇప్పుడు ఏ సొసైటీని ఏం చేయాలనుకుంటున్నావు మీరు చెప్పండి. ఇదేనా ఫ్రెండ్లీ పోలీసు? ఇప్పుడు ఆయన ఒక అడ్వకేట్ భయభ్రాంతికి గురైతే సామాన్య పరిస్థితి ఏంది? ఇప్పుడు వ్యవస్థలో మంచి మార్పులు తీసుకోవాలంటే పోలీసులు, నా పోలీస్ వ్యవస్థ మీద నాకు చాలా ఇష్టం. ఎందుకంటే సొసైటీ బాగుందంటే, ఈరోజు పీస్ఫుల్గా ఉందంటే మీరే. పోలీసు వ్యవస్థ కష్టపడితే సొసైటీ పీస్ఫుల్గా ఉంది. అంతమంది కష్టపడితే కూడా ఇలాంటి సంఘటనల వల్ల పోలీస్ వ్యవస్థ మొత్తం చెడ్డ పేరు వస్తుంది.
గౌరవ ఎస్పీ గారు, మీ గురించి నేను విన్నాను, మీరు చాలా మంచి వ్యక్తి అని కూడా చెప్పారంటే యాక్షన్ తీసుకుంటానని చెప్పారు. కొంతమంది చెప్పు నేను విన్నాను. ఈ విషయం మీద ఇన్వెస్టిగేషన్ చేయండి. ఇన్వెస్టిగేషన్ చేసి మీరు మాకు అందలాంటి వాళ్ళు, ఎందుకంటే మీరు ఒక జిల్లా అధికారి, మాకు న్యాయం చేయండి. మీరు ఒకసారి కోచ్, ఒకసారి శిక్షణా తరగతులు పెట్టండి మీ ఎస్ఐలకి, మీ ఎస్ఐల గారికి, మీ సిఐల గారికి పెట్టండి. ఆ శిక్షణా తరగతులు పెట్టి చెప్పండి అండి, చెప్పండి ఈ విధంగా ఎంత ఏం చేయాలో చెప్పండి. మీరు కనీసం ఫండమెంటల్స్ కూడా తెలియదు, పోతే మేము ఏదైనా చేస్తాము, ఏం చేస్తాము. ఎఫ్ఐఆర్ కట్టేదంటే అడ్వకేట్ వస్తే ఎఫ్ఐఆర్ కడతాదంట. మా చేత కాదు మనం ఎప్పుడు కూడా. కాకపోతే మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తారండి. మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తారు కదా, కార్డియాలజీ పేషెంట్ పోయాడు. మ్యాన్ హ్యాండ్లింగ్ చేయటంలో మీరు స్టేషన్లో చేయటం చెప్పండి. మీద ప్రజాస్వామ్యము కాన్స్టిట్యూషన్ అని చెప్పేవాళ్ళు ఎంతమంది మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తారు మీరు తెలియదా? మీ ఆత్మసాక్షి తెలియదా మీకు? అలాంటి ఇప్పుడు అడ్వకేట్ వస్తే తప్పేందయ్యా? మీకు అంత కడుపులో మంటేంది? వ్యవస్థను ఏం చేయదలుచుకున్నారు మీరు? మా కోవూరు అడ్వకేట్ ఎవరు వచ్చినా జోలికి నేను ఒప్పుకోను. నేను సెక్రటరీగా చెప్తున్నా, వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. 2 డేస్ నుంచి ఆయన ఎంత సఫర్ అవుతున్నాడు, ఆయన ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతుంది. ఒక అడ్వకేట్ ఫ్యామిలీ సఫర్ అయితే సొసైటీ పరిస్థితి ఏంటండి? వచ్చాడు, కూర్చోబెట్టి మాట్లాడు. అంత పనికి మాలిన వాళ్ళు అడ్వకేట్స్ మీరు కనీసం కూర్చోమని చెప్పరు, ఫోన్ బయటకు అంటాడు, లోపల వేస్తామంటాడు. ఎంతమంది వేస్తావు లోపల చెప్పండి. కనుక మీరు వెంటనే వచ్చి పై అధికారులు గౌరవ డిఎస్పీ గారు, గౌరవ ఐపీఎస్ ఎస్పీ గారు, మీరన్నా చాలా గౌరవం అండి. దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయండి. మీరు కానీ ఇన్వెస్టిగేషన్ చేయకపోతే మా ఉద్యమం ఉధృతం చేస్తాము, రాష్ట్ర వ్యాప్తంగా చేస్తాము, అవసరమైతే దేశవ్యాప్తంగా చేస్తాము. నేను వదలం మేము. ఒక అడ్వకేట్ ఫ్యామిలీ సఫర్ అయిందండి ఈరోజు. ఇంకా సామాన్య పరిస్థితి అని చెప్పు. ఆయన సఫర్ అయ్యాడు, వాళ్ళ ఫ్యామిలీ అంతా భయపడుతూ ఉంది, ఏమవుతుందో ఏందో ఏందో. ఇదే ఫ్రెండ్లీ పోలీస్ అంటే. మంచిగా చేసుకున్నాం, మీరు మేము హ్యాపీగా చేసుకున్నాం. నాకు చాలామంది పోలీసు మిత్రులు ఉన్నారండి, చాలా మంచి వాళ్ళు. ఈరోజు నాకు ఫోన్ చేస్తాను వీక్లీ వన్స్ అయినా. చాలా మంచి వాళ్ళు ఉన్నారు. నేను మంచి వాళ్ళు అంటలేదండి, మంచి పోలీసులు నేను అంటలేదు, మంచి అసలు మేము అంటలేదు. ఎక్కడో కొద్ది మంది వల్ల వ్యవస్థ మొత్తం నాశనం అవుతుంది. జిల్లా ఎస్పీ గారు స్పందించాలి. స్పందించి ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో, ఎక్కడ ప్రజలకు ఇబ్బంది చేస్తున్నారో ఎస్ఐలు, వాళ్ళని మీరు సస్పెండ్ చేస్తారో వీఆర్ వేసుకుంటే మీ ఇష్టం సార్. మీరు న్యాయం చేయండి. మీకు ఇండియన్ పోలీస్ సర్వీస్ ఒక అత్యున్నతమైన అధికారం మీ చేతికి ఇచ్చింది.
మీరు న్యాయం చేస్తారని మా నమ్మకం ఉంది. మాకు మీరు చాలా మంది చెప్తారు ఎస్పీ చాలా మంచివాడు అని చెప్పేది. నేను ఎప్పుడు ఇది వింటున్నప్పుడు మిమ్మల్ని ఎప్పుడు నేను చూడలేదు. ఈ విషయం మేము న్యాయం చేస్తారని నేను సెలవు తీసుకున్నాను.
చెన్నయ్య కొడవలూరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కక్షిదారులు విచారించడానికి పోయినప్పుడు ఎస్ఐ కోటిరెడ్డి గారు దురుసుగా ప్రవర్తించాడని చెప్పారు. అందునిమిత్తం ఈరోజు న్యాయవాదులందరూ విధులకు హాజరు కాకుండా నిరసన ప్రదర్శించాము. నేను చెప్పేది ఏంటంటే, generally every police should maintain law and order and establish peace in society. కానీ పోలీసు వాళ్ళు లాయర్ని గౌరవించాలనేది తెలిసి కూడా అగౌరవపరచడం అనేది చాలా గౌరవమైన పరిస్థితి. లాయర్లకే పోలీస్ స్టేషన్లో గౌరవం లేకపోతే సామాన్యమైన మనిషి పోయినప్పుడు అసలు ఏ విధంగా ప్రవర్తిస్తారనేది పై అధికారులు పరిశీలించి న్యాయవాదులకి కొంత గౌరవాన్ని ఇవ్వాలనేది పై అధికారులు చెప్పాలి. ఈ విషయంలో చెన్నయ్య గారిపై దురుసుగా ప్రవర్తించిన కోర్టుపై శాఖాపరమైన చర్యలు తీసుకొని ఈ ఈ మేము ఈరోజు బాయ్కాట్ చేయాల్సి వచ్చింది. దీన్ని మళ్ళీ తీవ్రతరంగా చేయాల్సిన పరిస్థితి రాకుండా అపాలజీని అన్న ఏర్పాటు చేసి మా బార్ అసోసియేషన్కి వచ్చి జరిగిన విషయాన్ని చెప్పి న్యాయవాదులకి గౌరవాన్ని కాపాడాలని ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి తెలియజేయడం.
President secretary.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.